గత ఐదేళ్ల జగన్ పాలనలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని శాసనసభ సాక్షిగా పేర్కొన్న నాయకులు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని ప్రభుత్వ చీఫ్ విప్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు విమర్శించారు. అసెంబ్లీ సమావేశంలో ఐదేళ్ల జగన్ రెడ్డి పాలనలో మహిళలపై జరిగిన దారుణాలను, అన్యాయాలను ఆయన వివరించారు. కూటమి ప్రభుత్వం రాగానే తొమ్మిది నెలల్లో సీఎం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మహిళలకు రక్షణ కల్పించడంతో పాటు మహిళల ఆర్థిక ప్రగతికి కూటమి ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందిస్తున్నామన్నారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిదిలో బాబు మహిళలకు పసుపు కుంకుమ కింద పద్దెనిమిది వేల కోట్లు అందజేసి ఆదుకుంటే, జగన్ పాలనలో కల్తీ మద్యం ద్వారా ముప్పై వేల మంది మహిళల తాలిబొట్లు తెంచిన దుర్మార్గుడన్నారు.
నమస్కారం. మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమాన్ని ఆంధ్ర రాష్ట్రంలో మొదలుపెట్టారు. అందులో భాగంగా ప్రతి నెల మూడవ శనివారంలో రాష్ట్రంలోని అన్ని పురపాలక సంఘాలు, పంచాయతీల్లో కూడా ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని చేస్తున్నారు. అందులో భాగంగా ఈ నెల అంటే మార్చి నెలలో మూడో శనివారం నాడు ఆ రోజున ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఈ ఈ నెల ముఖ్యంగా రాష్ట్రంలో ఏదైతే ప్లాస్టిక్ వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, అనేక మంది అనారోగ్యానికి గురవుతున్నారు. అదేవిధంగా క్యాన్సర్ వచ్చి ఈ ప్లాస్టిక్ వలన చాలామంది అసలు చనిపోవడం జరుగుతుంది. కాబట్టి క్యాన్సర్ అనే దాన్ని తరిమి కొట్టాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ సింగిల్ యూజ్ ఒకసారి వాడి పడేసే మన ప్లాస్టిక్ని పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ బ్యాన్ చేస్తున్నారు. అదేవిధంగా వన్ ట్వంటీ మైక్రాన్స్ కంటే తక్కువగా ఉండే మందం ఉండే ఈ ప్లాస్టిక్ కవర్స్ని కూడా మన దగ్గర బ్యాన్ చేస్తున్నారు. కాబట్టి చిలకలూరిపేట పట్టణంలో కూడా ఈ కార్యక్రమాన్ని మనము మొదలు పెడుతున్నాము. కాబట్టి వ్యాపారస్తులు, ప్రజలు అందరూ కూడా సహకరించాలి. వ్యాపారస్తులు ఈ ప్లాస్టిక్ కవర్ల ప్లేస్లో జూట్ బ్యాగ్స్ కానీ కాటన్ బ్యాగ్స్ కానీ ఇవ్వాలి. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఇంటి దగ్గర నుంచి ఈ కాటన్ బ్యాగ్స్ కానీ జూట్ బ్యాగ్స్ కానీ తెచ్చుకోవాలి. అదేవిధంగా ఉద్యోగస్తులు అందరూ కూడా వాళ్ళ యొక్క వెహికల్లో ఎప్పుడు కూడా ఒక కాటన్ బ్యాగ్ని పెట్టుకుంటే మార్కెట్కు వాటి వైపు వెళ్ళినప్పుడు ఏదైనా సరుకులు కనపడ్డాయంటే వాటిని కొనుక్కోవడానికి ఆ బ్యాగ్ను వాడచ్చు. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించాలి. ఈ ప్లాస్టిక్ని ఎటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా వాడొద్దండి, ప్లాస్టిక్ని వాడొద్దండి, క్యాన్సర్ని కొని తెచ్చుకోవద్దండి దయచేసి. కాబట్టి ప్రజలు చిలకలూరిపేట పట్టణాన్ని స్వచ్ఛ చిలకలూరిపేట పట్టణంగా చేయడంలో ముందుండి నడిపించాలని, అందరూ సహకరించాలని పట్టణ ప్రజలందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.